Hello friends, hi friends. ఇవాళ మనము <clears throat> నులక మంచాలు నే చేసుకునే కోపిరి గురించి తెలు తెలుసుకుందాం. ప్లస్ కర్కాల చెట్టు రెండు చూద్దాం. ఇవాళ ఫారెస్ట్లో కష్టం వీటిని చూపించడం కోసమే. ఇది మనకు కనిపించేదంతా కోపిరి, కోపిరి గంటలు అంటారు వీటిని. ఈ కోపిరి గంటల్ని కట్ చేసుకొని వచ్చి ఎండబెట్టి మళ్ళీ తడిపి కోపిరిలాగా చేసి వాటిని పేని, పేనిన ఉండల్ని మళ్ళీ తడిపి వాటిని గిరకబడతారు. గిరకబట్టిన తర్వాత మంచాలకు అల్లుతారు. ఇదన్నట్టు ఈ స్టోరీ. ఇదంతా కోపిరి, నులక మంచాలు చేసే కోపిరి ఇది. ఇది ఫారెస్ట్లో ఇట్లాంటి చిన్న చిన్న ఊరెళ్ళ ఉంటే ఎక్కువగా ఉంటుంది. ఇదంతా కోపిరి. మనం నెక్స్ట్ కర్కాల చెట్టు దగ్గరికి వెళ్దాం. Okay friends, hi friends. మనం కర్కాల చెట్టు కోసం చాలా డీప్ ఫారెస్ట్లోకి వచ్చినాం. మనకు కనిపించేది కర్కాల చెట్టు. కాయలు కూడా చూపెడదాం. ఇవన్నీ గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నీ కరక్కాయలు. ఇది కరక్కాయల చెట్టు. Okay friends.